భక్తవందితచరణాబ్జాః జ్ఞానదాస్య విజయంతే శృతిస్మృతిపురాణానాम् ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం లోకశంకరం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. అఖండ మండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీగురువే నమః. వాణీం ఆకారాదిక్షకారాంతం స్వర్ణావైశాలిని వీణా పుస్తకహస్తావ్యాత్ ప్రణో దేవీ సరస్వతీ యా వర్ణపదవాక్యార్థగద్యపద్యస్వరూపిణీ వాచి నర్తయతు క్షిప్రం మేధాం దేవీ సరస్వతి. గోష్పదీకృతవారాసింహసుఖీకృతరాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నిళాత్మజం దూరీకృతశీతార్తిః ప్రకటీకృతరామవైభవస్ఫూర్తిः దారితదశముఖకీర్తిః పురతో భాతు హనుమతో మూర్తిః. ఉల్లంఘ్య సింధోః సరళం సలీలం యస్శోకవహ్నిం జనకాత్మజాయాः ఆదాయ తేనైవ దదాహ లంకాన్నమామి తం ప్రాంజలిరాంజనేయం. వైదేహీ సహితం సరుద్రముదలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమే వీరాసనే అసుస్థితం వాచగ్రే వాచేతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిः ప్రవృతం రామం భజే శ్యామలం రామం రామానుజం సీతాం భరతం భరతానుజం సుగ్రీవం వాయుసూనుం చ ప్రణమామి పునః పునః. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రయమానుడేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యः చరితం రఘునాథస్య శతకోటిప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం వాల్మీకిసంభూతా రామాం భవనసంగత. శ్రీమద్రామాయణే గంగా పునః భువనత్రయం శ్రీమద్వాల్మీకేర్మునిసమ్మచ్చ కవితావచారణः శృణ్వన్ రామకథానాదం కోనయాతి పరాంగతిం జయత్యతిబలో రామో లక్ష్మణస్య మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిభారతः దాసోऽహం కోసలేంద్రస్య రామస్య ఆక్లిష్టక హనుమాన్ శత్రుసైన్యానాన్ని హంత మారుతాత్మజः రావణసహస్రం మే मध्ये ప్రతిఫలం భవేత్. శిలాభిశ్చ ప్రహతः పాదభైశ్చ సహస్రశः అర్దయిత్వా పురీం లంకాం భవాత్యమయూరీం గమిష్యామి శతాం సర్వరక్షసాం. రామాయణ మహాకావ్యం సర్వవేదార్థసంహితం రామచంద్రగుణోపేతం సర్వకళ్యాణసిద్ధితం రామనామైవ రామనామైవ నామైవ మమ జీవనం సంసారవిషయాంధానాం నరాణాం పాపకర్మణాం కలో నాస్త్యేవ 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 గతిరన్యథా. శ్రీరామ రామ రామ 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 శ్రీ రామ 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 శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ. హరివాసుదేవ.
శబ్ద బ్రహ్మస్వరూపే శృతిభిరనుదినం గీయమాన తమేవ మాతర్మయ దేహ బుద్ధిం మమ సదసి రిపుస్వాంత సంక్షోభక్తిం వాచం వాచస్పతేర్పితాం అంభోజమీడే నమస్తే రామదూతాయ కామరూపాయ శ్రీమతే మోహశోక వినాశాయ సీతాశోక వినాశనే భగ్నాశోకవనాయాస్తు దగ్ధలంకాయ వాగ్మినే వాసుదేవ వాసుదేవ వాసుదేవ. శ్రీ హనుమన్ జయ హనుమన్ జయ జయ హనుమన్ శ్రీ హనుమన్ జయ హనుమన్ జయ జయ హనుమన్ శ్రీ హనుమన్ జయ హనుమన్ జయ హనుమన్. సద్గురు పరదేవతా కృపచేత సపరివార రామచంద్రస్వామి వారి అనుగ్రహ విశేషం చేత జన్మ అభయప్రదమైనటువంటి మోక్షప్రియ అయినటువంటి మొట్టమొదటి మోక్షప్రియ అయిన అయోధ్యానగరంలో రామచంద్రస్వామి వారి యొక్క సాన్నిధ్యంలో ఉండి సరయూ నదీ తీరంలో సీతమ్మ తల్లి యొక్క చల్లని చూపులు చూస్తూ ఉండగా, ఆంజనేయ స్వామి వారు రక్షిస్తూ ఉండగా దివ్యమైనటువంటి రీతిగా శ్రీమద్ రామాయణ నవాహ సంకల్పం చేసుకొని ఇక్కడ కథ ప్రారంభం చేసుకొని సుందరకాండకు వచ్చాము. ఈ రోజున శ్రీమద్భాగవతంలో దశమస్కంధము, మహాభారతంలో వనపర్వము, శాంతి పర్వము, అలాగే శ్రీమద్ రామాయణంలో సుందరకాండ, ఇవి ప్రాణభూతములు అని చెప్పి అంటుంటారు. అందుచేత మహాభారతానికి శాంతి పర్వము, వనపర్వము ప్రధానము అని, శ్రీమద్భాగవతంలో దశమస్కంధం కృష్ణ పరమాత్మ యొక్క సమస్త లీలలు ఉంటవి కాబట్టి అది ప్రధానము అని, మహాభారతం ధర్మ ప్రధానమైతే సమస్త ధర్మాలు తెలుసుకోదగింది ఎక్కడయ్యా అంటే వనపర్వంలో తెలుసుకోవచ్చు. అంతకంటే ఎక్కువగా తెలుసుకునేది శాంతి పర్వం. శాంతి పర్వంలో తెలియనటువంటి ధర్మాలు ఉండవు, అన్నీ అందులో ఉంటాయి. మహర్షుల యొక్క గొప్పతనం ఏమిటంటే మానవులు చాలా మందులు, అలసులు, శ్రద్ధ తక్కువగా ఉంటుంది కలిలో అని మొత్తం మొత్తం కలిపి ఎంత క్లుప్తంగా చెప్తేనో వాళ్ళు అర్థం చేసుకొని కృతార్థులు అవ్వాలి అనే ఉద్దేశం చేత మనకు ఒక్కొక్క పురాణం తీసుకొని ఈ పురాణంలో ప్రధానంగా అబ్బో అంత పురాణమా, అంత దాన్ని మనం చదవలేకపోతే కొద్దిగా అన్నా చదివితే ఏమన్నా పుణ్యం వస్తుందా అని అంటే ఇగో ఈ ఫలానా భాగం చదివితే వస్తుంది అని చెప్పి అంటుంటారు. అలాగా సుందరకాండ శ్రీమద్ రామాయణంలో అత్యంత ప్రధానమైనటువంటిది. ఎందుకంటే ఇది భక్త చరిత్ర. భక్త చరిత్ర అనేటువంటిది ప్రధానంగా ఉన్న ప్రధాన కాండ ఇది. ఆంజనేయ స్వామి వారు రామదూతగా ఉండి ఆయన సీతమ్మ తల్లి యొక్క మనఃక్లేశాన్ని, రామచంద్రమూర్తి యొక్క క్లేశ వియోగ క్లేశాన్ని అన్నిటినీ కూడా పోగొడతారు. అలాగే అన్నిటినీ పోగొట్టడం అంటే రావణాసురుని యొక్క అహంకారాన్ని పోగొట్టారు, లంక యొక్క శోభను పోగొట్టారు. దూత అంటే ఏం చేస్తారంటే పోగొడతారు. ఏం పోగొడతారంటే ఏదైనా భయం ఉంటే భయాన్ని పోగొడతారు తమ పక్షంలో వాళ్ళకి. అలాగా ఆంజనేయ స్వామి వారు ఇక్కడ ఈ మొత్తం మీద కూడా ఈ సుందరకాండలో నాయకులు ఎవరయ్యా అంటే ఆయన. పెద్దలు ఒక శ్లోకం చెప్తుంటారు, సుందరే సుందరో రామ, సుందరే సుందరీ సీత, సుందరే సుందరీ కథ, సుందరే సుందరో హనుమాన్. అలా మార్పు కూడా ఉంది. మొట్టమొదటి రామచంద్రమూర్తి మాట చెప్పకుండగా సుందరే సుందరో రామ అంటే రామచంద్రమూర్తి గురించి ఏముంది గనక అన్నారు. రామచంద్రమూర్తి లేకపోతే ఏముంది గనక ఆ మాట చెప్పాలి మనం. అందువల్ల సుందరే సుందరో రామ, సుందరకాండలో రామచంద్రమూర్తిని ఎంతో సుందరంగా వర్ణించారయ్యా అన్నారు. అందుకోసమని, ఎందుకంటే సీతమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి రామచంద్రమూర్తి గురించి చెప్పకుండా ఇంకెవరి గురించైనా చెప్పారా? లేదు. అందువల్ల సుందరే సుందరో రామ అన్నారు. తర్వాత సుందరకాండలో చూడాలయ్యా సీతమ్మ తల్లి యొక్క గొప్పతనము, సుందరే సుందరి సీత. తర్వాత ఇంకేమిటయ్యా ఆంజనేయ స్వామి వారి వైభవం చూడాలంటే సుందరే సుందరో హనుమాన్. అలా కాకుండా సుందరే సుందరీ కథ అని పాఠం అని చెప్పి చివరిలో అంటారు సుందరే కిన్న సుందరం అని. సుందరకాండలో సుందరంగా లేనిది ఏముంది కనుక అంతా సుందరమే పోవయ్యా అన్నారన్నమాట. అంటే వరుసగా సుందరంగా ఉండేటువంటి రామచంద్రమూర్తి గురించి చెప్పారు, సీతమ్మ తల్లి గురించి చెప్పారు, ఆంజనేయ స్వామి వారి గురించారు. ఎంత నేను చెప్పడం మొదలు పెడితే చాలా శ్లోకాలు అయిపోతాయి కాబట్టి ఇక నేను చెప్పను. సుందరే కిన్న సుందరం, సుందరకాండలో సుందరంగా లేనిది ఏదీ లేదు, మొత్తం మొత్తం సుందరమే పోవయ్యా అన్నారన్నమాట. అంటే ఏమిటి సౌందర్యం అని ఆలోచించి విచారించారు. సౌందర్యం అంటే సౌందర్యంగా ఉండటం అంటే అలంకారాలు ఆభరణాలు పెడితే అది కదా సౌందర్యం అన్నారు. అది శబ్దం చేత రామచంద్రమూర్తి యొక్క గొప్పతనం చెప్పబడుతుంది. శబ్దం చేతనే సీతమ్మ తల్లి యొక్క మహత్వం తెలియబడుతుంది. శబ్దం చేతనే కథ యొక్క గొప్పతనం చెప్పబడుతుంది. శబ్దం చేత కథ యొక్క గొప్పతనం అంటే ఈ శబ్దాలు ఉపయోగించేటప్పుడు ఎలాంటి అలంకారాలు, ఎలాంటి పదాలు, దానివల్ల ఎంతెంత అర్థం వచ్చేట్టు చెప్పారో అది సౌందర్యం. దీన్ని నిర్వచించడానికి చాలా అనేక రకాలుగా చెప్పారు. ధర్మాకూతకారుడు త్రియంబక మఖీ మొదలైనటువంటి వాళ్ళంతా కూడా శబ్దాలంకారం ఉంది, ఇందులో అర్థాలంకారం ఉంది, చిత్రమైనటువంటి పదవిన్యాసం ఉంది, ఇలా చెప్పున్నారు. సుందరే కిన్న సుందరం, ఎవరి ఈ యొక్క స్వరూపాన్ని మీరు తీసుకుంటే ప్రతి దాంట్లో ఒక సౌందర్యాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. ఇందులో ఆంజనేయ స్వామి వారు మొట్టమొదట ఉంటారు. వారు బయలుదేరుతున్నారు. కిష్కింధాకాండలో స్వామివారిని చెప్పారు, నాయన అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యంతవ కిం వద. నాయన ఆంజనేయ, జాంబవంతుల వారు చెప్పారు, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన, నీకు దివ్యమైనటువంటి శక్తి ఉన్నది, నీకు తెలియదు, మేము చెప్తున్నాం వినవలసింది అని చెప్పి ఆయన పంపించి మహానుభావుణ్ణి బయలుదేరదీశారన్నమాట. ఆ బయలుదేరదీస్తే ఎవరాయన అన్నారు, సత్సంగ. ఆత్మరామాయణం ప్రకారం ఆంజనేయ స్వామి వారు ఎవరు అన్నారు, సత్సంగము అని. అంటే ఒక సజ్జన సహవాసం కలిగితే అది ఎలా ఉంటుంది అని. ఎక్కడి నుంచి ఈ సత్సంగం వచ్చిందండి? జ్ఞానం నుంచి వచ్చిన సత్సంగం. జ్ఞానం లేకపోతే సత్సంగం రాదుగా. అందువల్ల జ్ఞానము సత్సంగంతో కలిస్తే ఆ తర్వాత మనస్సుకు శాంతి ఏర్పడుతుంది. జ్ఞానం అంటే రామచంద్రమూర్తి అనే జ్ఞానము, సత్సంగం అంటే ఆంజనేయ స్వామి అనే సత్సంగంతో కలిస్తే మనస్సునకు శాంతి ఏర్పడుతుంది. అంటే సీతమ్మ తల్లి దర్శనం ఏర్పడుతుంది. కాబట్టి సత్సంగం లేనటువంటి జ్ఞానం ఉంటుంది సారా, ఆ జ్ఞానమునకు శాంతి ఉంటుంది కనుక ఉండదు. అందుచేత జ్ఞానస్వరూపులు రామచంద్రమూర్తి, సత్సంగం ఆంజనేయ స్వామి వారు, శాంతి సీతమ్మ వారు. కాబట్టి జ్ఞానానికి శాంతికి కూడా మధ్యస్థానంలో ఉండి ఒక దూతగా ఉండేటువంటి వ్యక్తి ఎవరు అంటే సత్సంగమే. దానివల్ల కలిగిన జ్ఞానము, దానివల్ల కలిగినటువంటి శాంతి అది స్థిరంగా ఉంటవి అని చెప్పడం కోసం ప్రారంభం చేస్తారన్నమాట. అందుచేత ఇప్పుడు తతో రావణనీతాయాహ మొదలుపెట్టి చెప్తున్నారు. అయ్యా, ఇందులో కొంతమంది ఒక సర్గ చెప్తే ఇవాళ మొత్తం పొద్దునకి సాయంత్రానికి సరిపోతుంది. కానీ మనం కథంతా చెప్పుకుంటూ కొంత జాగ్రత్తగా వెళుతూ ఉండాలి. ఎందుకంటే అందరినీ సంతోషపెట్టడం ఉంది సారా, ఇది ప్రపంచంలో ఎవడి వల్ల కాదు. ఎందుకంటే మా నాన్నగారు నేను చదువుకునే రోజుల్లో, ఒరే ఊరికే సభల్లోకి వెళ్ళి పిలవంగానే ఉపన్యాసాలు చెప్పకూడదురా నాయన, ఎందుకంటే సభలో ఎలా మాట్లాడాలో పెద్దలు శ్లోకం చెప్పేశారు. తాస్తు వాచ సభాయోగ్యా యాశ్చిత్తాకర్షణ క్షమాః.
సభలో ఎలాంటి మాటలు మాట్లాడాలంటే తాస్తువాచ అలాంటి మాటలు మాట్లాడాలి. సభాయోగ్యా, సభలో మాట్లాడవలసిన మాటలు ఏవి అన్నారు? యాహ చిత్తాకర్షణ క్షమాహ, మనం మాట్లాడితే వినేటటువంటి వాళ్ళ యొక్క మనస్సును ఆకర్షించేటుండే మాటలే మాట్లాడాలి. ఎవరి చిత్తాన్ని ఆకర్షించాలి? నా మాట నా చిత్తాన్ని ఆకర్షిస్తే నాకు సంతోషం కదా, నేను బాగా చెప్పాను కదా అనుకుంటే కాదు. అక్కడ వినేవాళ్ళ యొక్క మనస్సును ఆకర్షించాలి. వినేవాళ్ళు ఎన్ని రకాలుగా ఉంటారు? ఏ ఇద్దరి యొక్క అభిప్రాయం ఒకటై ఉండదు. ఎందుకంటే ఒకరికి సీతమ్మ తల్లిని వర్ణిస్తుంటే ఆనందపడుతుంటారు, రామచంద్రమూర్తిని చెప్తుంటే ఆనందపడుతుంటారు, రావణాసురుడి గురించి చెప్తే ఆనందపడే వాళ్ళు ఉంటారు, రాక్షసుల గురించి చెప్తుంటే ఆనందపడే వాళ్ళు ఉంటారు. గుణభేదం చేతనమాట. అందువల్ల వినేటప్పుడు ఉపన్యాసం లేకపోతే పురాణము చెప్పేటప్పుడు మన వాళ్ళు ఉంటారు, ఫలానా అతను చెప్తున్నాడు వెళదామని చెప్పినవాళ్ళు. స్వేషాం, వాళ్ళకి సంతోషం కలిగేట్టు మాట్లాడాలి. పరేషాం, మన పరిచయం లేని వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు వచ్చి ఏం చెప్తాడో చూద్దాము, ఆయన ఎలా చెప్పాడు, ఆయన ఉపన్యాసం విన్నాం, ఈయన ఉపన్యాసం విన్నాం, ఎలా ఉందో తెలుస్తుంది కదా అని పరేషాం, వాళ్ళ మనసు సంతోషపెట్టాలి. స్వేషాం పరేషాం. ఇలా కాకుండా విద్వాంసులైన వాళ్ళు వస్తారు, ఏమిటో అతను చెప్తున్నాడో చూద్దామని విద్వాంసులు వస్తారు, వాళ్ళను కూడా సంతోషం పెట్టాలి. అవిదుషాం, విద్వాంసులు కాని వాళ్ళు వస్తారు, పామరులు, వాళ్ళను కూడా సంతోషపెట్టాలి. ఆ తర్వాత ద్విషాం, శత్రువులు వస్తారు, వాడు ఏం తప్పు చెప్తాడో రాసేసుకొని మొత్తం మీద వాడు తప్పు చెప్పాడయ్యా అని చెప్పడం కోసం ఆసక్తిగా ఉండేవాళ్ళు ఉంటారట. అందువల్ల స్వేషాం పరేషాం విదుషాం ద్విషాం అవిదుషామపి, ఇంతమందికి సంతోషం కలిగేట్టు మాట్లాడగలిగితే సభకి వెళ్ళాలి రా నాయనా అన్నారు. చదువుకునే రోజుల్లో ఈ శ్లోకం రాసుకున్న తర్వాత 38 సంవత్సరాలు వచ్చేదాకా బయటికి వెళ్ళి ఉపన్యాసం పొరపాటును కూడా చెప్పాల. ఎందుకంటే నాకు ఆ శ్లోకం బాగా వచ్చు, దాని అర్థం బాగా తెలుసు. కాబట్టి మనం ఎవరిని సంతోషపెట్టలేం. ఒకళ్ళని సంతోషపెడితే ఒకరిని సంతోషపెట్టలేం. ఇప్పుడు నేను ఏదన్నా ఇప్పుడు సుందరకాండలో ఒక కథ చెప్పాను అనుకోండి, ఇక్కడ చాలామంది అనేక మంది చెప్పగా వినుంటారు. ఇది ఈ ఘట్టం ఆయన సరిగ్గా చెప్పలేదండి అంటారు, నాకు తెలుసు. దాని గురించి నేను వెళ్ళను. నేను ఎవ్వరికీ కూడా ఎవరి మొహం పెద్దగా చూడట్లే. అక్కడ చూస్తున్న ఆంజనేయ స్వామి వారు ఉన్నారని ఆ మాత్రం ఆ ఫలం పెట్టి ఫలమునందున ఆంజనేయ స్వామి వారిని ఆవాహన చేసి ఉంచారు. కాబట్టి స్వామి మీ ముందు కుప్పిగంతులు అంటే ఇదే, అందుకోసం నేను చెప్పగలనా? రామచంద్రమూర్తి యొక్క వైభవాన్ని ఆంజనేయ స్వామి వారి ముందు చెప్పలేను కదా. కాబట్టి మిగతా అందరినీ సంతోషపెట్టడం ఎలాగూ కుదరదుగా ఈ చెప్పిన శ్లోకాన్ని బట్టి. కాబట్టి యథాసంభవంగా దివ్యమైనటువంటి ఆ భాగవతంలో దశమస్కంధం ఒక రోజులో చెప్పగలరా? అలాగే వనపర్వాన్ని శాంతి పర్వాన్ని ఒక రోజులో చెప్పగలమా? సంపూర్ణంగా అందరినీ సంతోషపెట్టేట్టు చెప్పగలమా? అది ఎలా అసాధ్యమో దుస్సాధ్యమో అలాగే ఆంజనేయ స్వామి వారి యొక్క దివ్య వైభవము, వారు చెప్పిన రామ వైభవము, వారు తెలియజేసిన సీతమ్మ తల్లితో వారు మాట్లాడిన సీతాన్వేషణ చేసే రీతి అదంతా చెప్పడము ఒక రోజులో అయ్యేది కాదు. కానీ యథాసంభవంగా నాకు అందుకోసం పోతన గారు చెప్తారు భాగవతం చెప్పినప్పుడు, విబుధజనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరతు అన్నారు. అంటే పండితుల వల్ల భాగవతం విని, విన్న తర్వాత ఇంటికెళ్ళి పుస్తకం చూసి ఆ తర్వాత ఇక నాకు ఎంత తెలిసిందో, విన్నంతా మనం చెప్పలేం, చూసిందంతా మన పుస్తకాలు చూసిందంతా మళ్ళీ తిరిగి చెప్పలేం. ఎంత చెప్తామయ్యా తెలియవచ్చినంత, బుద్ధికి వచ్చేసరికి చాలా కొద్దిగా ఉంటుందన్నమాట, గుర్తు రాదు. అందుకోసమని ఆయన లోపల ఉండి రామచంద్రమూర్తి ఆంజనేయ స్వామి వారిని పంపించి, ఒరే ఆ దీనహీనుడున్నాడు వాడు, భయపడుతున్నాడు వాడు అంటే ఆయన వచ్చి చెబితే అప్పుడు ఏదన్నా నాలుగు మాటలు చెప్పవాలి తప్ప మనకి ఇక్కడ స్వాతంత్ర్యం లేదు. ఉన్నదనుకుంటే భ్రాంతి కూడా, కంఠస్థమైనా ఇంతే, కంఠస్థం కాకపోయినా ఇంతే. అందుచేత తతో రావణ నీతాయా. సామాన్యంగా కావ్యంలో ఇది ఆది కావ్యం, అందులో తపస్వాధ్యాయ నిరతం అని ఇక్కడ తకారంతో ప్రారంభం చేశారు. ఇక్కడేం చేశారయ్యా అన్నారు, తతః అని ప్రారంభం చేశారు. అంటే వానరుల దగ్గర నుంచి సెలవు పుచ్చుకున్నారు ఆంజనేయ స్వామి వారు. తతః అని ఎప్పుడైతే ఉపయోగించారో దాని సంస్కృతంలో అవ్యయము అంటారన్నమాట. ఇది ప్రత్యేకించి సుందరకాండ ఒక కావ్యం అనుకోండి, ఇది ఏమిటయ్యా అవ్యయంతో ప్రారంభం చేశారనుకోండి, ఆ కావ్యము అవినాశి, నాశము లేనిది. అలాగే ఆంజనేయ స్వామి వారి కథ ఎవరైతే అధ్యయనం చేస్తారో, చదువుతారో, వింటారో వారికి అవ్యయమైనటువంటి జయ సంపత్తి ఉంటుంది అని సూచిస్తున్నదట ఈ తతః అనేది అనమాట. అందుకోసము కాళిదాసు కావ్యాల్లో వాగర్థావివ సంపృక్తం అని మొదలుపెట్టారు. రఘువంశంలో వాగర్థావివ అనేది ఒక అవ్యయం. అవ్యయంతో ప్రారంభం చేస్తే ఆ కావ్యము ఎప్పుడూ చెడిపోదు, దాన్ని మర్చిపోయే పరిస్థితి ఉండదు, ప్రతి వాళ్ళు ప్రపంచంలో స్థిరంగా ఉంటుందన్నారు. అలాగే దానికి మూలమేమిటంటే ఇవే. ఎందుకంటే అవ్యయంతో ప్రారంభం చేస్తే ఆ ఉపాఖ్యానము దానికి ఉన్న శక్తి అవ్యయమై ఉంటుంది. వ్యయం అంటే నశించిపోవటం, అవ్యయం అంటే నశించనే నశించదు. అటువంటిది. అందుకోసమే ఏమండి మా అబ్బాయికి ఇంకా పిల్లలు కలగలేదండి, ఏం చేయాలన్నారు. సుందరకాండ చదువుకో, అది అభీష్ట సిద్ధి. ఫలానా సర్గ చదువుకో, ఏది ఆ యజ్ఞ పాయసం ఏదైతే ఉంది కదా అది కనుక ఆ పాయస వృత్తాంతం కనుక చదివితే శ్రీమద్ రామాయణంలో సంతానం ఉన్నారు. అంత కర్ల ఇందులోనే ఉంది, మొత్తం మొత్తం ఇందులోనే చూపిస్తారన్నమాట. అలాగే సీతమ్మవారి భార్యాభర్తలు వియోగం కలిగితే వాళ్ళు కలిసే విధానం ఎలాగయ్యా అన్నారు. ఇందులో సీతమ్మవారిని దర్శించినటువంటి సన్నివేశం చూస్తే చాలు, ఆ రామచంద్రమూర్తి యొక్క విషయాన్ని చెప్తుంటారే, ఆ ఘట్టం చెప్తే వెంటనే వాడు కలిసేటువంటి అవకాశం ఉంది.